డెలివరీ అయ్యే వరకు ప్రెగ్నెంట్ ఉమెన్కి చుట్టూ ఉండేవాళ్ళు కానీ వాళ్ళకి వాళ్ళు కానీ సెల్ఫ్ కేర్ అనేది బాగా తీసుకుంటూ ఉంటారు. అదే డెలివరీ అయిన తర్వాత baby కేర్ తీసుకునే భాగంలో హడావుడిగా ఉంటారు. అండ్ వాళ్ళ సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవడం చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల మనకు చాలా వీక్నెస్ కానీ, బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు ఇవన్నీ చాలా కామన్గా వస్తూ ఉంటాయి అన్నమాట. సో డెలివరీ అయిన తర్వాత mother హెల్తీగా యాక్టివ్గా ఉండి baby ని ఇంకా బాగా చూసుకోవాలంటే ఫస్ట్ థింగ్ ఏంటి, mother హెల్తీగా ఉండాలి. సో mother డెలివరీ తర్వాత ఎలాంటి కేర్ తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే mother తీసుకోవాల్సిన కేర్లో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ప్రాపర్గా రెస్ట్ ఉండాలి డెలివరీ తర్వాత. డెలివరీ తర్వాత mother ఎంత బాగా రెస్ట్ తీసుకుంటే బాడీ అంత ఫాస్ట్గా రికవర్ అవుతుంది అనమాట. అట్లీస్ట్ 6 వీక్స్ వరకు motherకి ప్రాపర్గా రెస్ట్ ఇవ్వండి. అండ్ మెయిన్గా ఏంటంటే విజిటర్స్ చాలామంది వస్తూ డే అంతా ఫ్లోటింగ్ ఉండటం వలన చాలామంది నిద్రపోరు మదర్స్ చాలామంది. నేను చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాను హాస్పిటల్స్లో. సో మీరు వీలైనంత వరకు motherకి ఎక్కువ ఫ్రీగా ఉండే టైం ఇస్తే తను రెస్ట్ బాగా తీసుకుంటుంది, రికవరీ త్వరగా అవుతుంది. సో motherకి ప్రాపర్ రెస్ట్ ఇవ్వాలి అంటే నిద్ర సరిపోను ఉండాలి. babyని ఫీడింగ్ ఇచ్చే వరకు mother దగ్గర ఉన్నా కానీ కొంచెం నైట్ టైంలో కానీ babyని ఎవరన్నా క్యారీ చేసి చూసుకుని కేర్ తీసుకునే వాళ్ళు ఉంటే mother కొంచెం ప్రాపర్గా నిద్రపోవడము, త్వరగా హీల్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో motherకి ప్రాపర్ రెస్ట్, స్లీప్ ప్రాపర్గా ఉండేటట్టు చూడటం ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డెలివరీ అయిన తర్వాత వాటర్ అనేది డెలివరీడ్ మదర్స్ అస్సలు తీసుకోరు, ఇంకా పెద్దవాళ్ళు కూడా అస్సలు తీసుకోవద్దు అని చెప్పి చెప్తారు. మెయిన్గా వాటర్ ఎంత బాగా తీసుకుంటే మన బాడీ కానీ, డెలివరీ అయిన కుట్లు కానీ, నార్మల్కి కానీ సిజేరియన్ కానీ కుట్లు ఉంటాయి కదా, సో ఈ కుట్లు త్వరగా హీల్ అయిపోవటం ఒకటి జరుగుతుంది. అండ్ బాడీ త్వరగా రికవరీ అవుతుంది. బ్రెస్ట్ ఫీడింగ్ పాలు అనేది బాగా పడతాయి. ఎస్పెషల్లీ పాలు ఇచ్చే ముందు ఒక పెద్ద గ్లాసు వాటర్ తీసుకోవటం వల్ల బ్రెస్ట్ ఫీడింగ్ ఉత్పత్తి బాగా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే మనకి ప్రెగ్నెన్సీలో వచ్చే కాళ్ళవాపులు కానీ ఈ ఎడిమా అనేది వాటర్ బాగా తీసుకుంటే కాళ్ళవాపులు త్వరగా తగ్గుతాయి. యూరిన్కి ఫ్రీక్వెంట్గా వెళ్ళటం వల్ల బాడీలో ఉన్న టాక్సిన్స్ అనేది ఫ్రీ అయిపోతాయి అన్నమాట. సో మెయిన్గా రోజుకి 3 to 5 litres water అనేది డెలివరీడ్ మదర్స్ ఖచ్చితంగా తీసుకోండి. ఇంకొకటి ఫుడ్. చాలామంది కంప్లైంట్ చేస్తుంది ఏంటి అంటే, మేడం నాకు చాలా వీక్నెస్ ఉంటుంది, మా ఇంట్లో వాళ్ళు అసలు వినట్లేదు, డెలివరీ తర్వాత మళ్ళీ 15 డేస్కి చెకప్కి వస్తారు కదా డెలివరీ మదర్స్, వాళ్ళు కామన్గా చెప్తా ఉంటారు అనమాట, వీక్గా ఉంది, ఏం ఫుడ్ ఇవ్వట్లేదు, చాలా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయని చెప్పి.
వాళ్ళకి అన్ని రకాల ఫుడ్ థర్డ్ డే నుంచి, డెలివరీ తర్వాత 1-2 డేస్ మాత్రమే సాఫ్ట్ డైట్ పెడతాము. థర్డ్ డే నుంచి మనం అందరం ఇంట్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటామో అదే ఫుడ్ రీసెంట్గా డెలివరీ అయిన mother కి కూడా ఇస్తే వాళ్ళు ఫాస్ట్గా రికవరీ అవుతారు. ఇంకొంచెం వాళ్ళకి క్యాలరీస్ బెటర్గా కావాలి కాబట్టి ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇంకొంచెం ఎక్కువగా ఇవ్వాలన్నమాట. సో డెలివర్డ్ మదర్స్ ఎవరైనా సరే అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకోవచ్చు, అన్ని రకాల వెజిటబుల్స్ తీసుకోవచ్చు, ఆకుకూరలు అన్నీ తీసుకోవచ్చు. అండ్ నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్, ఫిష్ ఎక్కువగా తీసుకోండి. డైలీ ఒక ఎగ్ తీసుకోవచ్చు, ఒక గ్లాస్ పాలు తాగటము, ఇవన్నీ ఖచ్చితంగా చేయండి. అండ్ మీకు సీడ్స్, నట్స్ ఇవన్నీ కూడా, డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకోవచ్చు. సీడ్స్ ఓవర్ నైట్ సోక్ చేసి మార్నింగ్ తీసుకున్నా కూడా మంచిది అనమాట. ఇవన్నీ కూడా మీరు హెల్తీగా ఉండటానికి, పాల ఉత్పత్తి ప్రాపర్గా ఉండటానికి, baby హెల్తీగా ఉండటానికి యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ సప్లిమెంట్ విషయానికి వస్తే ఏం సప్లిమెంట్స్ తీసుకోవాలి అంటే ఫస్ట్ 6 మంత్స్ baby కి ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడింగే ఇస్తారు కాబట్టి mother కి బాగా వీక్గా కాల్షియం తగ్గిపోవటం వల్ల ఉంటుందన్నమాట. సో అట్లీస్ట్ ఫస్ట్ 6 మంత్స్ లేకుంటే ఫీడింగ్ ఇచ్చిన రోజులు కూడా కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకోండి. మీరు పథ్యాలేం చేయకుండా ఫుడ్ బాగానే తీసుకుంటున్నారు, మీకు ప్రెగ్నెన్సీ టైంలో ఐరన్ బాగానే ఉంది, బ్లడ్ లెవెల్స్ బాగానే ఉన్నాయి అంటే ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకోకపోయినా పర్వాలేదు. అదర్వైజ్ మీకు వీక్నెస్ ఉంటే 1 or 2 months iron tablets తీసుకోండి. కాల్షియం ట్యాబ్లెట్స్ మాత్రం కొంచెం ఎక్కువ రోజులు తీసుకోండి. అదర్వైజ్ మీకు ఎక్స్ట్రా సప్లిమెంట్స్ కానీ ఏమీ అవసరం లేదు. ఇంకొకటి జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్స్ మాత్రం టోటల్గా అవాయిడ్ చేయండి. అండ్ మీరు సింపుల్గా ఎక్సర్సైజెస్ కానీ వాకింగ్ కానీ ఒక 6 వారాల తర్వాత స్టార్ట్ చేయొచ్చు. సో దీనివల్ల ఏంటి అంటే డెలివరీలో ప్రెగ్నెంట్ టైంలో పెరిగిన వెయిట్ అనేది స్లోగా గ్రాడ్యువల్గా తగ్గటం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మీరు ప్రెగ్నెన్సీలో బాగా వెయిట్ పెరిగారు కదా అని చెప్పి డెలివరీ తర్వాత ఒకటేసారి క్రాష్ డైట్స్, ఎక్సర్సైజెస్ చేయొద్దు. మనం 9 మంత్స్ పెరిగిన బరువు స్లోగా తగ్గాలి. సో స్లోగా గ్రాడ్యువల్గా బరువు తగ్గేటట్టు చూసుకోండి. అంటే ఇంకొకటి ఏంటి అంటే బ్రెస్ట్ కేర్. baby కి ఫీడింగ్ 2 to 3 అవర్స్కి ఒకసారి ఇవ్వండి. మీ బ్రెస్ట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ప్రెగ్నెన్సీ టైంలోనే కరెక్ట్ చేసుకుంటే baby కి ఫీడింగ్ ఇచ్చే టైంలో ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇంకొకటి సిజేరియన్ వూండ్ కానీ లేకుంటే నార్మల్ డెలివరీ అయితే ఎపిసియాటమీ వూండ్ కానీ ప్రాపర్గా క్లీన్ చేసుకోండి, ప్రాపర్ హైజీన్ పాటించండి, నీట్గా ఉండేటట్టు చూసుకోండి. దానివల్ల కుట్లు అనేది త్వరగా మానుతాయి అన్నమాట. ఇంకొకటి మెయిన్గా ఫ్యామిలీ మెంబర్స్ డెలివర్డ్ ఉమెన్కి సోషల్గా సపోర్ట్ అనేది ప్రాపర్గా ఇస్తే వాళ్ళకి post partum పీరియడ్లో డిప్రెషన్, మూడ్ స్వింగ్స్ అనేది లేకుండా ఉంటాయి అన్నమాట. సో ఇంట్లో మెంబర్స్ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో డెలివరీ తర్వాత ఈ కేర్ అంతా తీసుకోవడంతో పాటు మీరు డెలివరీ తర్వాత మళ్ళీ ఒకసారి మీ doctor గారి కన్సల్టేషన్ చెకప్కి వెళ్ళినప్పుడు కాంట్రసెప్షన్ మెథడ్స్ గురించి కూడా డిస్కస్ చేయండి. అంటే వెంటనే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కాంట్రసెప్షన్ గురించి కూడా డిస్కస్ చేయండి. సో డెలివర్డ్ మదర్స్ ఎవరైనా ప్రాపర్గా రెస్ట్, స్లీప్ ఉండాలి, ప్రాపర్ డైట్ తీసుకోవాలి, అండ్ కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవాలి, అండ్ వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, అండ్ మీ బ్రెస్ట్ కేర్ తీసుకోవాలి, అండ్ ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ health కూడా చాలా చాలా ఇంపార్టెంట్.